అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే C-Section, cesarean section అన్నమాట. దీని పేరు వినగానే మనలో చాలామందికి రకరకాల ఆలోచనలు, కొన్నిసార్లు అపోహలు కూడా వస్తుంటాయి కదా. సో అసలు నిజాలేంటో, వాస్తవాలేంటో ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. C section ఈ మాట వినగానే చాలామందిలో ఒక చిన్న టెన్షన్, ఒక భయం మొదలవుతుంది కదా. ఇది చాలా కామన్ అండి. మనకు తెలియని ఒక విషయం గురించి భయపడటం చాలా సహజం. కానీ అసలు వాస్తవాలు తెలుసుకుంటే ఆ భయం చాలా వరకు తగ్గిపోతుంది. అయితే ఇక్కడ మనం అందరం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క చాలా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, C section అనేది ఏదో సరదాగా చేసే ఆపరేషన్ అస్సలు కాదు. నిజానికి ఇది తల్లి, బిడ్డ, కొన్నిసార్లు ఇద్దరి ఆరోగ్యాన్ని కాపాడటానికి అత్యవసరమైన పరిస్థితుల్లో తీసుకునే ఒక చాలా సేఫ్ మెడికల్ డిసిషన్. ఇది ప్రాణాలను నిలబెట్టే ఒక ప్రక్రియ. సరే, అంతా బాగానే ఉంది. కానీ అసలు ఈ C section అంటే ఏంటి? అంటే దాన్ని ఎలా నిర్వచిస్తారు? ఫస్ట్ ఆ బేసిక్స్ క్లియర్ చేసుకుందాం.
చాలా సింపుల్గా చెప్పాలంటే సిజేరియన్ సెక్షన్ అంటే ఏంటంటే, నార్మల్ డెలివరీ కాకుండా తల్లి కడుపు ఇంకా గర్భాశయం మీద ఒక చిన్న ఆపరేషన్ చేసి బిడ్డను సేఫ్గా బయటకి తీయడం. అంతే. ఇది నార్మల్ డెలివరీకి ఒక ఆల్టర్నేటివ్ సర్జరీ అన్నమాట.
రైట్, ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉండగా డాక్టర్లు ఎందుకు C-Section చేస్తారు? అసలు ఈ ఆపరేషన్ ఎప్పుడు అవసరం పడుతుంది? దాని వెనుకున్న కారణాలేంటి?
సాధారణంగా చూస్తే ఒక 3 మెయిన్ సిచ్యువేషన్స్లో డాక్టర్లు సి సెక్షన్ని ప్రిఫర్ చేస్తారు. మొదటిది, నార్మల్ డెలివరీ వల్ల తల్లికి కానీ లోపలున్న బిడ్డకి కానీ ఏమాత్రం రిస్క్ ఉంది అనిపించినా. ఇక రెండోది, కొన్ని కండిషన్స్లో నార్మల్ డెలివరీ అస్సలు సాధ్యం కాదు, అప్పుడు. ఇక మూడోది, ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్, అనుకోని పరిస్థితులు ఎదురైనప్పుడు.
ఓకే, ఇప్పటిదాకా మనం జనరల్ రీజన్స్ చూసాం. ఇప్పుడు కొంచెం లోతుగా వెళ్ళి అసలు ఏ ఏ మెడికల్ కండిషన్స్లో C section తప్పనిసరి అవుతుందో ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం.
డాక్టర్లు C section చేయాలి అని డిసైడ్ అవ్వడానికి ముఖ్యంగా ఒక 8 ప్రధానమైన వైద్య కారణాలున్నాయన్నమాట. ఈ 8 గురించి మనం తెలుసుకుంటే ఈ ఆపరేషన్ ఎంత ముఖ్యమో మనకే క్లియర్గా అర్థమవుతుంది. సరే, మరి మొదటి కారణమేంటో చూసేద్దామా? నార్మల్గా డెలివరీ టైంకి బేబీ హెడ్ డౌన్ పొజిషన్లోకి వస్తుంది. అదే కరెక్ట్ పొజిషన్. కానీ కొన్నిసార్లు అలా జరగదు. బిడ్డ తల పైకి ఉండి కాళ్లు కానీ పిరుదులు గాని కిందకుంటాయి. దీన్నే మెడికల్ టర్మ్స్లో బ్రీచ్ పొజిషన్ అంటారు. ఇలా ఉన్నప్పుడు నార్మల్ డెలివరీ ట్రై చేయటం చాలా చాలా రిస్క్. అందుకే డాక్టర్లు సేఫ్టీ కోసం C section చేస్తారు.
ఇక రెండో కారణం ఫీటల్ డిస్ట్రెస్. అంటే డెలివరీ నొప్పులు వస్తున్నప్పుడు గర్భంలో ఉన్న బిడ్డ హార్ట్బీట్ అబ్నార్మల్గా మారుతుంది. అంటే బాగా పెరగడం లేదా తగ్గిపోవడం లాంటివి. దాని అర్థం బిడ్డ లోపల స్ట్రెస్కి గురవుతోంది అని. అలాంటప్పుడు ఇంకా వెయిట్ చేయకూడదు. వెంటనే బిడ్డను సేఫ్గా బయటకు తీయాలి. దానికి బెస్ట్ ఆప్షన్ C-Section. ఇంకో కామన్ రీజన్ ఏంటంటే కొన్నిసార్లు గంటల తరబడి నొప్పులు వస్తూనే ఉంటాయి. కానీ గర్భాశయ ముఖద్వారం అంటే సర్విక్స్ ఉంటారు కదా, అది సరిగ్గా ఓపెన్ అవ్వదు, లేదా బేబీ బర్త్ కెనాల్లో కిందికి జరగదు. ఇలా లేబర్ ప్రాసెస్ బాగా స్లో అయిపోతే తల్లి బిడ్డ ఇద్దరూ నీరసించిపోతారు, కాంప్లికేషన్స్ రావచ్చు. అప్పుడు C-Section తప్పనిసరి అవుతుంది. ఇది చాలా సీరియస్ కండిషన్ అండి. ప్లాసెంటా అంటే మాయా గురించి మనకు తెలుసు కదా. కొన్నిసార్లు ఈ మాయ గర్భాశయ ముఖద్వారానికి అడ్డంగా కిందికి జారిపోతుంది. దీన్ని ప్లాసెంటా ప్రీవియా అంటారు. ఇంకొన్నిసార్లు డెలివరీకి ముందే గర్భాశయం నుంచి విడిపోతుంది. దాన్ని ప్లాసెంటా అబ్రప్షన్ అంటారు. ఈ రెండు కండిషన్స్లోనూ నార్మల్ డెలివరీ అస్సలు సేఫ్ కాదు. హెవీ బ్లీడింగ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అలాగే తల్లి ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. pregnancy టైంలో కొందరికి హై బీపీ లేదా షుగర్ అంటే జెస్టేషనల్ డయాబెటీస్ లాంటివి వస్తాయి. ఒకవేళ ఇవి కంట్రోల్లో లేకపోతే నార్మల్ డెలివరీ అప్పుడొచ్చే స్ట్రెస్ వాళ్ళకి మంచిది కాదు. తల్లికి రిస్క్ పెరగొచ్చు. సో ఆ రిస్క్ని అవాయిడ్ చేయడానికే డాక్టర్లు C-Section సజెస్ట్ చేస్తారు. ఇంకో సిచ్యువేషన్, దీన్ని సైజ్ మిస్మ్యాచ్ అనొచ్చు. అంటే కొన్నిసార్లు తల్లి పెల్విస్ అంటే కటిభాగం ఇరుగుగా ఉండొచ్చు, లేదా బేబీ సైజ్ మరీ పెద్దగా ఉండొచ్చు. అలాంటప్పుడు బేబీ ఆ దారిలోంచి సేఫ్గా బయటికి రావడం చాలా కష్టం, కొన్నిసార్లు అసాధ్యం కూడా. అప్పుడు కూడా C-Section ఒక్కటే సేఫ్ ఆప్షన్. మొదటి కాన్పు C-Section అయితే రెండోసారి నార్మల్ డెలివరీకి ట్రై చెయ్యొచ్చు. దాన్ని వీబ్యాక్ అంటారు. కానీ కొన్నిసార్లు ఇది రిస్కీ అవ్వొచ్చు. పాత ఆపరేషన్ కుట్లు దెబ్బతినే ప్రమాదముంటుంది. అందుకే పేషెంట్ కండిషన్, పాత ఆపరేషన్ డీటెయిల్స్ అన్నీ చూసి సేఫ్టీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి డాక్టర్లు మళ్లీ C-Sectionకే సలహా ఇవ్వొచ్చు. ఇక చివరి కారణం మల్టిపుల్ బర్త్స్. అంటే కడుపులో కవలలుగాని ఇంకా ఎక్కువ మంది పిల్లలుగాని ఉన్నప్పుడు వాళ్ల పొజిషన్స్ చాలా కాంప్లికేటెడ్గా ఉండొచ్చు. ఒక బేబీ డెలివరీ అయ్యాక రెండో బేబీ సరైన పొజిషన్లోకి రాకపోవచ్చు. అందుకే ఇలాంటి కేసుల్లో రిస్క్ తీసుకోకుండా ప్లాన్డ్గా C-Section చేయడం చాలా కామన్. చూశారుగా, ఈ కారణాలన్నీ విన్నాక మనకొకటి చాలా క్లియర్గా అర్థమవుతోంది. C-Section అనేది ఒక చాయిస్ కాదు, అది ఒక అవసరం. దాని వెనకున్న ప్రతి నిర్ణయానికి ఒకటే లక్ష్యం: తల్లి, బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉండాలి. వాళ్ల భద్రతే అన్నిటికన్నా ముఖ్యం. సో ఇకపై C-Section అనగానే కేవలం ఒక ఆపరేషన్లా కాకుండా ఎన్నో ప్రాణాలను కాపాడే ఒక లైఫ్ సేవింగ్ ప్రొసీజర్లా చూస్తే బావుంటుంది.
ఈ మెడికల్ రీజన్స్ అన్నీ తెలుసుకున్నాక C section మీద మనకున్న అభిప్రాయంలో ఏమైనా మార్పొచ్చిందా? ఒక్కసారి ఆలోచించండి.